Hi friends, నా పేరు రాజు. టెన్ డేస్ నుంచి ఒక్క వీడియో కూడా పెట్టలేకపోయాను. ఎందుకంటే కంపెనీ బిజినెస్ వర్క్ మీద అవుట్ స్టేషన్ అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు నా చుట్టే తిరుగుతున్నారు. అలాంటప్పుడు ఎందుకు చేయటం అని చెప్పేసి అయితే చేయలేదు. ఎందుకంటే Bigg boss మొత్తం చూస్తే ఏదైనా మాట్లాడవచ్చు, ఏది లేకుండా రివ్యూ ఇవ్వాలంటే రివ్యూ ఇవ్వలేకపోయా. మొత్తానికైతే ఈరోజు కూడా చూడలేదు నేను. నాకైతే వచ్చిన కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. Bigg boss ఆట గురించి అయితే రాలేదు, Bigg boss సంబంధించి లీకుల గురించి అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే బయటకు వచ్చింది. రీసెంట్గా తెలుసు కదా, ఐబొమ్మ సవాల్ విసిరింది పైరసీ గురించి. సో అది ప్రతి టెలివిజన్ ఛానల్ కూడా వాళ్ళ వాళ్ళ టీంకి అయితే ముందుగానే ఇన్ఫామ్ చేశారు. ఇలాంటివి ఏదైనా సరే మా దృష్టికి వస్తే కంపల్సరిగా వాళ్ళని అయితే అరెస్ట్ చేస్తాము అన్నట్టుగా ప్రతి టెలివిజన్లో వర్క్ చేసే వాళ్ళందరూ కూడా పాస్ చేశారంట. సో ఇక్కడ నుంచి చూడాలా Bigg boss గురించి లీకులు ఎలా ఉంటాయని చెప్పేసి. నాకు తెలిసి Bigg bossకి సంబంధించి అంటే సీజన్ నైన్కి సీజన్ సెవెన్ అసలు మొత్తానికి Bigg boss సంబంధించి లీకులు ఎలా వస్తున్నాయని చెప్పేసి ఒక చిన్న టాపిక్ అయితే మాట్లాడదాము. నచ్చితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి లోపల ఇప్పుడైతే గేమ్స్ ఏమైనా జరుగు టాస్క్లు అన్నీ జరుగుతున్నాయి కదా, వాటి గురించి అయితే కాదు. టోటల్గా Bigg boss పూర్తిగా కొలా కొలాప్స్ అవడానికి కారణాలు ఈ లీక్లే కదా, వాటి గురించి క్లియర్గా చూద్దాము. ఆల్రెడీ మీకు తెలుసు, కొంతమంది అయితే Bigg bossకి వెళ్ళి వచ్చి వాళ్ళైతే రివ్యూ చేస్తున్నారు, కొంతమంది అయితే వాళ్ళ దగ్గర నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. వాళ్ళకు ఒక టీము లేదంటే ఒక పిఆర్ ఇలాగ ఫామ్ అయిపోయి ఉన్నారు. వాళ్ళకు కొంత మనీ ఇచ్చుకుంటున్నారు, ఏదో చేసుకుంటా ఉన్నారు. ఈ గబ్బంతా మనకెందుకు? లీక్ అనేది ఎక్కడి నుంచో రావడం లేదు. ఆల్మోస్ట్ సీజను అంటే ఎపిసోడ్ అయిపోయిన రెండు రోజుల తర్వాతే ఎడిట్ చేసి టూ డేస్ ఆఫ్టరే వాళ్ళు పెడతా ఉన్నారని చెప్పేసి అయితే టాక్. సో టూ డేస్లో ఏంటంటే ఎడిట్ రూమ్కి వెళ్ళుద్ది, అక్కడి నుంచి Bigg boss బజ్జు జరుగుద్ది, ఇవన్నీ కూడా లీక్లే అనమాట. ఓకేనా? ఎపిసోడ్ని ముందుగానే షూట్ చేసి టూ డేస్ తర్వాత పెట్టడం వల్లే ఈ లీక్లు వస్తున్నాయని చెప్పేసి అయితే Bigg boss టీం అయితే గట్టిగా నమ్ముతుంది. అందుకని చెప్పేసి ఈ లీకులన్నీ కూడా మొత్తం క్లోజ్ చేయించాలి. ఈ లీకుల వల్ల ఏమవుతుందంటే ఎపిసోడ్ని ఎవరు చూడటం లేదు, ఎందుకంటే ముందుగానే రివ్యూ చెప్పేస్తున్నారు. ఏమని, చెత్త ఆట, బా చెత్త షో, నా జీవితంలో ఇలాంటి షో చూడలేదని చెప్పేసి. సో కొంతమంది పర్వాలేదు, రివ్యూవర్స్ బాగానే ఇస్తున్నారు. వాళ్ళ ఆట చూసి ఆ రోజు వచ్చిన ఎపిసోడ్ గురించి వాళ్ళకి, ఎందుకంటే మంచి ఓట్లు పడాలి కాబట్టి వాళ్ళకి ఎంతో పిఆర్ ఉంటారు. రివ్యూ ఇచ్చేవాళ్ళు ఆల్మోస్ట్ అందరూ కూడా పిఆర్లే. సో దాని ద్వారా ఎక్కువ మనీ అయితే ఎర్న్ చేసుకుంటారు, వాళ్ళకి ఏదో పర్సంటేజ్ మాట్లాడుకుంటారు హౌస్లోకి వెళ్ళిన వాళ్ళ గురించి. ఓకేనా? దాని గురించే ఎక్కువగా చెప్తారు కాబట్టి, అంటే ఆ కంటెస్టెంట్స్ గురించి. మొత్తానికైతే ఈ three day three three weeks అయిపోయింది, ఫోర్త్ వీక్ నడుస్తూ ఉంది కదా. ఇప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళకి ఆట ఎలా ఆడాలి, అసలు ఆట ఏంది, రోజు Bigg boss హౌస్లో ఏం జరుగుద్ది అని చెప్పేసి అందరికీ క్లియర్గా అర్థమైపోయింది. First week, second week, third week అంతవరకు కూడా ఎవరికి ఏం అర్థం కాదు. ఈరోజు ఎన్ని గంటలకు లేపుతారు, ఈరోజు ఏ టాస్క్ పెడతాడు, ఇవన్నీ కూడా ముందర చూసినే పెట్టారు. నాగార్జున గారు చెప్పారు చూసా, ఇది చదరంగం కాదు రణరంగం చెప్పేసి. <laughs> ఇది చదరంగం కాదు రణరంగం కాదు, పాత షోలో నడిచిన టాస్క్లు ఏదైతే ఉన్నాయో అవే నడుస్తూ ఉన్నాయి. కొత్తగా ఎక్స్పెక్ట్ చేసి ఇచ్చిందంటూ ఏదీ లేదు, ఇవ్వలేరు కూడా. కొత్తగా ఎక్కడి నుంచి చేస్తారు, అంత ఓవర్ బిల్డప్లు కొట్టారే కానీ అదంతా కూడా షోని హైప్ హైప్ పెంచడానికే, అంతేగాని షోలో ఏదో కొత్తదనం ఉంటుంది అనుకుంటే అది పొరపాటే. అదే హౌస్ డబుల్ హౌస్ ఉన్నారు, అంతా కలిసే ఉన్నారు కదా. డబుల్ హౌస్ అంటే అటు ఇటుగా ఉంటే నేను వేరేలాగా ఊహించుకున్నాను, బట్ రాదు. కామనర్స్ ప్లస్ సెలబ్రిటీస్ అని చెప్పి పెట్టారు. బట్ ఏంటంటే <coughs> సెలబ్రిటీస్ కన్నా కూడా కామనర్స్కే ఎక్కువగా తెలుస్తుంది బిగ్ బాస్ గురించి. ఎందుకంటే వీళ్ళు షోని క్లియర్గా చూసి వెళ్ళాలని చెప్పి ఆలోచనతో వచ్చిన వాళ్ళే ఈ కామనర్స్. ఓకే, ముగ్గురు వెళ్ళిపోయారు కదా, ప్రియా కావచ్చు, షష్ఠి వర్మ కావచ్చు, గుండు బాసు ఆయన పేరేంది మర్యాద. సో వీళ్ళు ముగ్గురే తెలిపారు కదా. ఈసారి ఎలిమినేట్ అయ్యే వాళ్ళ ఎలిమినేషన్ అనేది కొంచెం స్పెషల్గా ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ లోపల ఉన్న కంటెస్టెంట్స్ మొత్తం కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బిగ్ బాస్ గురించి అయితే క్లియర్గా అర్థం చేసుకున్నారు. అది మనకు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఆటలో కూడా ప్రతి టాస్క్లో కూడా వాళ్ళ వాళ్ళ బెస్ట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నారు. అంతేకాదు బిగ్ బాస్ టీం కూడా కొన్ని పొరపాట్లు అయితే చేస్తూ ఉంది సెలబ్రిటీస్ కోసం. మీరు ఏమైనా ఆలోచించండి, సంజనాన్ని తీసేస్తున్నాము, మళ్ళా సంజన అంటున్నాను, ఆమె వెళ్ళిపోయింది కదా, సంజన కాదు, సర్లే సంజనానేలే, సంజన వెళ్ళిపోయింది, మళ్ళీ ఎంట్రీ ఇచ్చింది కదా. నేను ఎపిసోడ్ అయితే చూడలేదండి, మీరు తప్పుగా అయితే అనుకోవద్దు. టెన్ డేస్ నుంచి అయితే నేను బిగ్ బాస్ చూడటం లేదు. ఈరోజు జస్ట్ ప్రోమో చూశాను అంతే. అంతకు ముందర కొన్ని ఆర్టికల్స్ అయితే చదివాను, రివ్యూస్ అయితే నేను ఎవరిది వినలా, వినకుండా చెప్పింది చూసి మనసుకు నచ్చింది వాళ్ళకి ఓటు వేయించాలని చెప్పేసి. నేను ఎవరు పిఆర్ అయితే కాదు, నాకు చిన్న ఆఫర్ కూడా వచ్చింది, కానీ నేను అంతవరకు రీచ్ కాలేను బాసు, రీచ్ కాకపోతే ఏం చేస్తామంటే పర్లేదు చెయ్యని చెప్పారు, కానీ నేను చేయలేదు. చెప్తాను నీ గురించి మంచిగానే చెప్తాను, ఉన్నది రోడ్డుగా చెప్తాను అయితే కరెక్ట్గా అయితే చెప్పాను. సో అతను ఎవరో లాస్ట్లో చెప్తాను నేను ఎవరు పిఆర్ అని చెప్పేసి. మొత్తానికైతే ఈ సెలబ్రిటీస్ని అయితే బిగ్ బాస్ టీం అయితే కొంచెం హైప్ చేసి అయితే చూపిస్తున్నారు. ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావడం లేదు. సంజనాని కావచ్చు, సుమన్ శెట్టిని కావచ్చు, రాము రాథోడ్ కావచ్చు, తనుజాని కావచ్చు, ఇమానేలు కావచ్చు, వీళ్ళు ఓన్లీ హౌస్లో వాగడం తప్పితే పెర్ఫార్మెన్స్ ఇవ్వడం లేదు. దాని తోడు కామనర్స్ కూడా ఈ ఈ సెలబ్రిటీస్ ముందర ఏం వాగాలో అర్థం కాక పెద్దానికి పంచి పడతా ఉంది కాబట్టి దానికి కొంచెం ఆచి చూసి అయితే కామనర్స్ వెళ్తూ ఉన్నారు. ఇంకా మాస్క్ మ్యాన్ గురించి చెప్పాలంటే తెలివిగా ఆడుతున్నాడు. మొత్తానికి అప్ టు ఫైనల్ వరకు ఉంటాడని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నాను నేను. ఎందుకంటే ఓట్ల శాతం ప్రకారం చూస్తే అన్నీ ఫేకే.
సుమన్ శెట్టికి ఇప్పుడు ఓట్లు వేసే వాళ్ళు ఎవరున్నారు? అసలు ఈ జనరేషన్ అయితే అస్సలు కాదు ఆయన, ఓకేనా? కామనర్స్ అంటే కొంత ముఖాలు తెలియదు కాబట్టి కొంచెం ముందర పుంజుకుంటారు నాకు తెలిసి. కొన్ని రోజుల్లో పుంజుకున్న తర్వాత కామనర్స్ ఖచ్చితంగా అయితే బెస్ట్ ఓటు అయితే పడుద్ది. సుమన్ శెట్టికే ఓట్లు పడుతుందని చెప్పి చాలామంది చెప్తున్నారు, రాము రాథోడ్కే ఓట్లు పడుతుందని చెప్పి చాలామంది చెప్తున్నారు, తనుజ is hype వెళ్ళిపోతుందని చాలామంది చెప్తున్నారు. అలాగే సంజన కూడా భయంకరమైన ఓట్లు పడతాయని చెప్తా ఉన్నారు. ఇవన్నీ నమ్మొద్దు. మీ ఓటు ఎవరికి వేయాలనిపిస్తుందో వాళ్ళకైతే వేయండి, అక్కడే గేమ్ అనేది చేంజ్ అయిపోద్ది. అలాగని కూడా అనుకోవచ్చు, ఈ ఓట్ల ద్వారా ఎలిమినేషన్ చేస్తారంటే అది కూడా నమ్మలేం. సంజన ఎందుకు తీశారు, ఎందుకు తీసుకొచ్చారు? ఓట్లు పడిందా పడలేదా, ఎందుకు తీసేశారు, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారు? ఏంటి తిక్క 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 పనులని చేసుకొని తిక్క తిక్క చేసేసారు షోని. ఇప్పుడు జనాలకైతే దీని మీద పూర్తిగా పోయింది. నాకు తెలిసి సాటర్డే సండే ఎపిసోడ్లు తప్ప ఇంకా ఏ ఎపిసోడ్లు కూడా జనాలు అంతగా చూడటం లేదు. ఓన్లీ నాలాంటి రివ్యూ ఇచ్చే వాళ్ళు మాత్రం ఎక్కువ చూస్తున్నారు. ఓకేనా గాయస్, ఇది గాయస్ ఈరోజు టాపిక్ అయితే. ఇంకొక చిన్న విషయం కూడా చెప్దాం అనుకున్నాను. నేను ఎప్పుడు వీడియో చేసినా సరే అందరికైతే అందరి గురించి అయితే వాళ్ళ గురించి మరీ అంత చెడ్డగా చెప్పలేదు. ఎందుకంటే లోపల వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే మనకి ఎడిట్ చేసే వరకే చూపిస్తారు, చాలా వరకు అయితే బిహైండ్ స్క్రీన్ చాలా జరుగుద్ది. ఏది ఎంతవరకు ఉంచాలో అంతవరకు బిగ్ బాస్ నెగిటివ్ ఎక్కువగా వాళ్ళ దగ్గర నెగిటివ్ ఏది ఉందో అది మాత్రం చూపిస్తున్నారు, పాజిటివ్ని చూపించలేదు. ఆల్రెడీ ఇంతకు ముందర చాలామంది సోనియా కావచ్చు వీళ్ళందరూ కూడా ముందర భలే అపోజ్ చేశారు బా బయటకు వచ్చిన తర్వాత. ఎందుకంటే వాళ్ళు చెప్పారు కదా, నేను చాలా మంచి పనులు చేస్తే అది ఏది లేకుండా నన్ను నెగిటివ్గా ప్రొజెక్ట్ చేశారని చెప్పేసి. బిగ్ బాస్ టీం చేసే పనే అది. నీలో ఇగోని వేరేలాగా చూపిస్తారు. నువ్వు ఇప్పుడు జనాలకి ఒకలాగా తెలుసు, యూట్యూబ్ నుంచో లేదంటే సినిమా నుంచో ఏదో స్క్రిప్ట్ రాస్తారు, యూట్యూబ్లో ఏదో నువ్వు మంచి నీకు నీకు తెలిసిన మంచి మాత్రమే పెట్టుకుంటావు, మిగతా ఎంత పెట్టవు కదా అదంతా. అందుకని అది పెట్టరు. ఎప్పుడు కూడా నెగిటివ్ ఏడ కనిపిస్తుందా, ఇది ఎక్కడ దొరుకుతాడా అని చెప్పేసి అయితే చూస్తూ ఉంటారు. దీంట్లో సక్సెస్ అయింది మాత్రం మాస్క్ మ్యాన్ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి మాస్క్ మ్యానే. మిగతా వాళ్ళు అయితే ఎవరు బయట ఎలా ఉంటున్నారో అట్లాగే ఉన్నారు. అది దొరక ఉన్న న్యూస్ అయితే. ఓకే గాయస్, వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ రాజు వాణి. మళ్ళీ నా వీడియోస్ ఎప్పుడు కూడా ఎవ్రీడే సెవెన్ పిఎంకి అయితే ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ ఉదయాన్నే డ్యూటీకి వెళ్ళిపోతాం కదా, మళ్ళీ సిక్స్కే అయిపోద్ది. సో వన్ అవర్లో అయితే ఆ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. మధ్యలో రాసుకోవటాలు గీసుకోవటాలు అవేం ఉండదు. చూసిన వెంటనే మనసు ఎట్టి వెళ్ళిపోయిందో అట్లా చెప్తాను నేను. Okay guys, thank you.